Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మీకు అందరికీ కూడా ఇరవై తొమ్మిదవ తారీఖున సూర్యగ్రహణము అమావాస్య రెండు కలిసి వస్తున్నటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి రోజున మగపిల్లవాడు ఉన్న ప్రతి ఒక్క తల్లి చేయవలసినటువంటి ఒక పరిహారాన్ని అయితే తెలియజేయబోతూ ఉన్నాము. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ పిల్లల కోసమైతే ఎట్టి పరిస్థితుల్లో చేయండి. ఎందుకంటే ఈ గ్రహణం అనేది మనకి పూర్తిగా లేకపోయినా కూడా దీని ప్రభావం వలన కానీ అమావాస్య గడియల వలన కానీ మగపిల్లలు ఉన్న వాళ్ళకి కొంత ఎఫెక్ట్ అనేది పడుతుందట. మనకిది పండితులు చెబుతూ ఉన్నారు. ఇప్పుడు వీడియోలో చెప్పబోయే విధంగా పిల్లలకి మగపిల్లలకి ఈ విధంగా చేశారు అంటే కనుక పిల్లలు ఎంతో హ్యాపీగా, అంటే వాళ్ళకి ఎలాంటి నరదిష్టి చెడు దిష్టి అనేది వాళ్ళ మీద పడకుండా ఎలాంటి ఎఫెక్ట్ అనేది లేకుండా చాలా చక్కగా యాక్టివ్గా ఉంటారన్నమాట. కాబట్టి ఈరోజు అంటే ఇరవై తొమ్మిదవ తారీఖున ఖచ్చితంగా సాయంత్రం వేళ మీరు ఇప్పుడు వీడియోలో చెప్పబోయే విధంగా చేయండి. ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది నేను క్లియర్గా మీకు వీడియోలో చూపిస్తూ చెప్తానన్నమాట. వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అనేది చేయండి. ఇది మన వెనకటి బామ్మల కాలం నాటి మాటేనండి. అలాగే మనకిప్పుడు ప్రజెంటు శాస్త్రం అంటే శాస్త్రాల్లో కూడా పండితులు కూడా మనకి ఈ విధంగా చే చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి మగపిల్లవాడు ఉన్న తల్లి ఈ ఒక్క పరిహారాన్ని చేయండి. ఒక్క మగబిడ్డ అని కాదండి, ఇద్దరు ఉన్నా ముగ్గురు ఉన్నా కూడా అందరికీ కలిపేసి ఒకేసారి మీరు ఈ పరిహారాన్ని అయితే చేసుకోవచ్చు అనమాట. ఏం చేయాలో వీడియోలో క్లియర్గా చూద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది పిల్లలకి పెళ్ళిళ్ళు కాక, లేదా వాళ్ళు ప్రేమించిన వాళ్ళు దూరం అవటం వలన, లేదా స్త్రీ పురుష అంటే ఒకరికొకరికి ఇష్టం ఉండి కూడా విడిగా ఉంటూ ఉన్నారు భార్యాభర్తలు, లేదా పిల్లలకి ఉద్యోగాలు రాక విదేశీ ప్రయాణాలు ఆగిపోయి ఇట్లా ఏవేవో బాధలతో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అండి, ఇప్పుడు మనకి తెలిసిన ఒక గురువుగారు అయితే ఉన్నారండి, భవానీరాజు గారు. ఆయనకి ఒక్కసారి ఫోన్ కాల్ చేశారు అంటే మీ సమస్యకు తగిన పరిష్కారాన్ని వెంటనే తెలియజేస్తారన్నమాట. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి double eight nine seven double seven six four double four. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, మీ పిల్లలపైన చెడు గ్రహ ప్రయోగాలు జరిగినా, లేదా వశీకరణం గురించి అయితే మన గురువుగారు నెంబర్ వన్గా మీకు పరిహారాన్ని అయితే తెలియజేస్తారనమాట. మీ సమస్యకు తగిన పరిష్కారాన్ని ఒక్క ఫోన్ కాల్ ద్వారానే తెలియజేస్తారు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు అంటే తల్లి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది వివరంగా తెలియజేస్తాను. మనకి సూర్యగ్రహణం అనేది పగటిపూటే ఉంటుందండి, కానీ సాయంత్రం వరకు ఉండటం వలన మనకి పూర్తి ఎఫెక్ట్ అనేది ఉండదట. కానీ కొద్ది గొప్ప దానికి సంబంధించిన ఎఫెక్ట్ అనేది మగపిల్లలపై పడుతుందని మనకి పురాణ అంటే పండితులు చెబుతూ ఉన్నారనమాట. దానికోసం మీరు ఆ రోజు అంటే ఇరవై తొమ్మిదవ తారీఖు అలాగే అమావాస్య రెండు కలిసి వస్తున్నాయండి. ఈ గ్రహణము అమావాస్య అనేది ఇలాంటి రోజున ఖచ్చితంగా ప్రతి మగపిల్లవాడికి ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఎందుకంటే చాలామంది మగపిల్లాడు కావాలి లేదా మాకు వారసుడు కావాలి అని ఎంతో కోరికలతో ఎన్నో ఆశలతో పిల్లలనైతే కని పెంచుకుంటూ ఉంటాం కదా. అలాంటిది వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది వస్తుంది అంటే, ఏదన్నా అనారోగ్యంగా ఉన్నారు అంటే ఆ బాధ అనేది ఎవ్వరు చెప్పలేనిది, ఎవరు తీర్చలేదన్నమాట. కాబట్టి ఏం చేస్తారంటే ఈ చిన్న పరిహారాన్ని, దీనికి మీరు బయట నుంచి కొని తీసుకురావాల్సిన అవసరం కూడా లేదు. ఇంట్లో ఉండే వస్తువుతోనే ఈ విధమైన పరిహారాన్ని అయితే చేయండి. ఖచ్చితంగా పిల్లలు ఆరోగ్యంగా సంతోషంగా ఉంటారన్నమాట. దానికోసం మీరు ఏం చేస్తారంటే సాయంత్రం పూట ముందైతే మనకి గ్రహణాల ఎఫెక్ట్ ఉన్నా కానీ లేకున్నా అమావాస్య తిథి కూడా ఉంది కాబట్టి కొద్దిగా రాళ్ల ఉప్పు అనేది వేసి ఇల్లు మొత్తం శుభ్రంగా తుడవండి. తుడిచిన తరువాత ఈ పరిహారాన్ని ఆరు సంవత్సరాలు దాటిన పిల్లలు ప్రతి ఒక్కళ్ళకి కూడా మీరు ఈ విధంగా చేయవచ్చు అన్నమాట. మీ పిల్లల్ని పిలుచుకొని అంటే సాయంత్రం బయట కూర్చోబెట్టుకోండి. అయితే ముందుగా అన్నం అనేది మనం వండుకుంటాం కదా ఇంటిలోనికి, ఆ వండిన అన్నంలో కొంత భాగాన్ని తీసుకోండి. అంటే ముందు ఎవ్వరూ తినక ముందుగానే కొంత అన్నాన్ని ఎంగిలి చేయకుండా తీయాలన్నమాట. అలా తీసిన తరువాత ఆ అన్నాన్ని మీరు మూడు ముద్దలుగా చేయండి. అంటే ఒక అన్నములో కొద్దిగా కుంకుమ అనేది కలపండి. మరొక అన్నములో మీరు కొంచెం నల్ల బొగ్గులు, బొగ్గు పొడి ఉంటుంది కదండి, నలుపు కలర్లో రావాలి మన అన్నం ముద్ద అనేది నల్లగా రావాలి. ఒక ముద్ద మాత్రం తెల్లగానే ఉండాలండి. వీటిలో ఈ అన్నంలో ముందుగా ఏం చేస్తారంటే నల్ల నువ్వులని కొద్దిగా వేయండి. అన్నం మొత్తం కలిసిపోయేలాగా నల్ల నువ్వులని వేసిన తరువాత మూడు భాగాలుగా చేసుకొని ఒకటి ఎర్రగా, ఒకటి నల్లగా, ఒకటి తెల్లగా, ఇలా మూడు భాగాలు చేసిన తరువాత ఒక కోడిగుడ్డును కూడా తీసుకోండి. మనకి శాస్త్రాల్లో కోడిగుడ్డుతో చేసే ప్రతి పరిహారం అనేది కూడా ఎంతో మేలుని కలగచేస్తుందన్నమాట. పిల్లలకు ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష, చెడు దిష్టి అనేది మొత్తం తొలగించబడతాయి. మీకు ఆ ముద్దలు ఎలా ఉంటాయి, ఎలా చేయాలి అనేది కూడా నేను వీడియోలో స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చూపిస్తాను, ఖచ్చితంగా గమనించండి. విలేజెస్లో ఉండేవాళ్ళు, మాకు అవకాశం ఉంది అనుకున్న వాళ్ళు చీపురు పైన పెట్టి అయితే తిప్పవచ్చండి. అలా చేయలేమమ్మా అనుకున్న వాళ్ళు ప్లేట్లు అయినా పెట్టుకోండి, పర్వాలేదన్నమాట. అయితే ఇలా ముద్దలు అనేది చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఒక కోడిగుడ్డునైతే తీసుకోండి. మనకి కోడిగుడ్డు పైన ఏం చేస్తారంటే కొద్దిగా కాటుకతో ఒక చుక్క పెట్టండి. నల్లని చుక్క అనేది ఉండాలన్నమాట కోడిగుడ్డుకి. ఇది మాత్రం స్కిప్ చేయొద్దండి, ఖచ్చితంగా కోడిగుడ్డుకి కాటుకతో నల్లని చుక్క అనేది పెట్టండి. మీకు వీడియోలో స్క్రీన్ పైన ఇస్తున్నానండి. ఇలా మూడు ముద్దలనేది చక్కగా తెలుపు, ఎరుపు, నలుపు మూడు కలిపేసిన తర్వాత ఈ కోడిగుడ్డును కూడా ఆ ముద్దల పైన ఉంచి మీ పిల్లల్ని వాకిలి దగ్గర కూర్చోబెట్టండి. కూర్చోబెట్టిన తరువాత ఎడమ పక్క నుంచి ఏడు సార్లు, కుడి పక్క నుంచి ఏడు సార్లు, ఖచ్చితంగా ఏడు సార్లు అనేది తిప్పాలండి. అలా తిప్పిన తర్వాత ఈ ముద్దలు అనేది తీసుకుపోయి ఎవరు తొక్కకుండా, అంటే మీ ఇంటి గ్ర కాంపౌండ్ వాళ్ళ లోపల కాకుండా దూరంగా బయట పడవేసిరండి. ఎవరి తొక్కని ప్రదేశంలో చెట్టు మొదట్లో కాకుండా దూరంగా వేసి రావాల్సి ఉంటుందన్నమాట. అలా వచ్చిన తర్వాత మీరైతే శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కోండి, లేదా అవకాశం ఉన్నవాళ్ళు స్నానం చేయండి. పిల్లలకి మాత్రం ఖచ్చితంగా స్నానం అనేది చేయించండి. లేదు అవకాశం కుదరలేదు, ఇంటి లోపలే ఇదంతా చేయాలి అనుకున్న వాళ్ళు ముందు ఇలా దిష్టి తీసివేయగానే పిల్లల ఒంటి మీద బట్టలు అనేది మార్చేసి కాళ్ళు చేతులు ముఖము అనేది శుభ్రంగా కడగండి. ఇలా కడగటం, ఈ విధంగా చేయటం ద్వారా మీ పిల్లల పైన ఎలాంటి ఎఫెక్ట్ అనేది పడదన్నమాట. ఎలాంటి దురదృష్టి అంటే చెడు దృష్టి, వేరే వాళ్ళ యొక్క చెడు కన్ను అనేది, నరఘోష అనేది, నరదిష్టి అనేది మీ పిల్లలపై పడకుండా ఉంటుంది. అలాగే ఈ గ్రహణం ఎఫెక్టు అనేది కూడా మీ పిల్లలకి తొలగిపోతుందన్నమాట. అమావాస్య రోజున ఇలాంటి పరిహారాలు సాయం సంధ్యా సమయంలో చేయటం వలన పిల్లలకి చాలా మంచి జరుగుతుందండి. పిల్లలైతే చాలా యాక్టివ్గా కూడా ఉంటారనమాట. కాబట్టి మీ పిల్లలు నలతగా ఉన్నా కానీ, ఆరోగ్యం బాగలేక పద్దాకులు ఏడుస్తూ చిరాకు పుట్టిస్తూ ఉన్నా కూడా పిల్లలకి ఈ విధమైన పరిహారం అయితే చేయవచ్చు. కానీ మనకి గ్రహణము ఇలా అమావాస్య అనేది రెండు కలిసి వచ్చిన అద్భుతమైన రోజు చేయటం వలన మనకొచ్చే ఫలితాలు ఇంకా చాలా అద్భుతంగా ఉంటాయి. కాబట్టి మీకు ఖచ్చితంగా ఆ రోజున ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క మగపిల్లవాడికి ఈ విధంగా చేయండి. ఇలా చేయటం వలన మీరు ఊహించనటువంటి పిల్లల మీద ఎలాంటి ఎఫెక్టు పడకుండా ఊహించని విధంగా అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఇంట్లో ఉండే నెగిటివిటీ అనేది కూడా పోతుందన్నమాట. ఇప్పుడైతే మీ అందరికీ క్లియర్గా అర్థమైందనుకుంటున్నానండి. సాయంత్రం సంధ్యా సమయంలో ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మీ పిల్లలకి దిష్టి అనేది తీసి పిల్లల మీద ఎలాంటి ఎఫెక్టు అనేది పడకుండా చూసుకుంటారని ముందుగా తెలియజేయటం జరుగుతుంది.